యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం విజయసాయిరెడ్డి రాజకీయం ఇక లేనట్లే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాజకీయం ఎప్పుడు ఏ విధంగా మారుతుందో, ఎవరు వ్యవసాయదారులు అవుతారో, ఎవరు ధనవంతులు అవుతారో, ఎవరు పేదరికాన్ని అనుభవిస్తారో, ఎవరు బికారి అవుతారో అర్థం కాని పరిస్థితి. రాజకీయాన్ని నమ్ముకొని కొంతమంది ఎన్నో రకాలుగా ఎదిగారు, మంత్రులు, ప్రధానమంత్రులు అయ్యారు, ఎన్నో రకాలైన అనుభవాలు వాళ్ళు చూశారు. తుదకు ఎవరైనా ఎక్కడైనా వెళ్ళిపోవాల్సిందే పై లోకానికి. ఈ విషయాన్ని పక్కన పెడితే పులివెందుల అంటే మీకు తెలిసిందే కదా, వైఎస్ కుటుంబీకుల రాజకీయం. వైఎస్ కుటుంబీకుల్లో కీలకంగా వ్యవహరించిన రాజకీయ వేత్త, వైఎస్ కుటుంబంతో ఆర్థిక లావాదేవీలు ముడిపడి ఉన్న రాజకీయ వేత్త ఎవరు అంటే విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి వైఎస్ కుటుంబీకులకు ఒక వెన్ను దన్ను. అది ఏ విషయంలో అంటే ఆర్థిక లొసుగుల విషయంలో కావచ్చు, ఆర్థిక సంబంధించిన లెక్కాచారాల విషయంలో కావచ్చు. విజయసాయి రెడ్డి అంటే లెక్కాచారాల మనిషి అని వైఎస్ కుటుంబీకులు కీలక పాత్ర పోషించిన వ్యక్తి విజయసాయి రెడ్డి. అటువంటి విజయసాయి రెడ్డి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వద్ద, అటు తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వద్ద రాజకీయంలో కీలక పాత్ర పోషించారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన అనంతరం కూడా విజయసాయి రెడ్డి లేనిదే రాజకీయం లేదు అన్నట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ హల్చల్ కొనసాగించాడు. ప్రతి విషయంలోనూ విజయసాయి రెడ్డిని సంప్రదించాల్సిందే. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడదాం. ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఇది ఏమిటి అంటే విజయసాయి రెడ్డి రాజకీయాలకు స్వస్తి చెప్తూ ఉన్నాడు అంట, వ్యవసాయం చేసుకుంటాడు అంట. ఎందుకు ఆయన రాజకీయంలోకి స్వస్తి చెప్తూ ఉన్నాడు, రాజకీయంలోకి ఇక రాను అంటున్నాడు, వ్యవసాయమే చేసుకుంటా అంటున్నాడు అంటే అది ఎటువంటి ఎవరే కానీ డబ్బులు ఆశ కానీ, అటు తర్వాత ఏ పార్టీ నన్ను ఒత్తిడి చేయలేదు కానీ, అటు తర్వాత నాకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయం కాబట్టి అందరికీ కృతజ్ఞతలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, భారత రెడ్డికి, అటు తర్వాత అమిత్ షాకు, అటు తర్వాత మోడీకి, అటు తర్వాత చంద్రబాబు నాయుడుకి నాకు మంచి సంబంధాలు ఉన్నాయి అని, అటు తర్వాత పవన్ కళ్యాణ్కు నాకు మంచి సంబంధాలు ఉన్నాయి అని, వీళ్ళందరి గురించి చెప్పుకుంటూ వస్తూ నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజకీయాలకు స్వస్తి చెబుతూ ఉన్నాను, ఇది ఎవరి ఒత్తిడి లేదు, నేనంతకు నేను రాజకీయం నుంచి వెళ్ళిపోతూ ఉన్నాను, ఇక నా జీవితం అంతా వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంటుంది, ఇక రాజకీయాల్లోకి రాను, ఏ పార్టీ నేను పెట్టను, ఏ పార్టీలోకి వెళ్ళను అనే సంకేతం విజయసాయి రెడ్డి పంపించాడు. ఇది సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డి రాజకీయం రోజు రోజుకు రోజు రోజుకు దిగజారుతూ ఉంది. ఎన్నో రకాలైన టెన్షన్లు, అదే ఒత్తిడులకు లోనవుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎంతో మంది ఎమ్మెల్యేలు నిరాశతో ఉన్నారు. ఎంతో మంది వైకాపా నేతలు ఎన్నో రకాలైన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతలాకుతలంగా మారింది వైకాపా పార్టీ. ఇటువంటి సమయంలో విజయసాయి రెడ్డి ఇంకా సాయాన్ని అందించకపోగా వ్యవసాయము అంటూ వ్యవసాయాన్ని చూపించు జగన్మోహన్ రెడ్డికి సహాయపడకుండా వ్యవసాయంకి అంకితం అవుతూ ఉందా అని నినాదం వైపు విజయసాయి రెడ్డి వెళ్తూ ఉన్నాడు అంటే ఇది ఏ విధమైన రాజకీయమో అర్థం చేసుకోవాల్సిన అంశం అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.